Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఒక అప్డేట్ వచ్చిందండి. అది MCC కొత్త షెడ్యూల్ ఇచ్చింది. తెలంగాణ & ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర కౌన్సిలింగ్ neet counselling 9th నుంచి స్టార్ట్ చేయాలి అని మనకు షెడ్యూల్ ఇచ్చింది. తర్వాత September 5 నుంచి classes start, MBBS classes start. NEET Telangana Andhra Pradesh NEET గురించి. అదేంటి సార్ కౌన్సిలింగ్ ఏ స్టార్ట్ కాలేదు, లోకల్ ఇష్యూ జరుగుతుంది, సుప్రీంకోర్టుకి గవర్నమెంట్కి ఇష్యూ జరుగుతుంది, ఇంకా కౌన్సిలింగ్ మెరిట్ లిస్టే రిలీజ్ చేయలేదు, మెరిట్ లిస్టే రిలీజ్ చేయలేదు, కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. తీరా చూస్తే మీరేమో September 5 నుంచి క్లాసెస్ స్టార్ట్ అంటున్నారు అని డౌట్ వస్తుంది. తర్వాత ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ dates కూడా ఇచ్చారు. సో నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ని ఒకసారి చూపిస్తాను. ప్రాక్టికల్గా ఏది పాసిబుల్ అవుతుందో నా అనాలిసిస్ని బట్టి కూడా మీ దగ్గర మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, చూద్దాం లాస్ట్ వరకు. ఓకే, ఫస్ట్ పాయింట్, యాక్చువల్గా ఆల్ ఇండియా కోటా ఈరోజు 3 PM వరకు ఎక్స్టెన్షన్ చేసినారు. మ్యాక్సిమం ఆల్ ఇండియా కోటా ఎవరెవరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు అందరు చేసేసినారు, నో డౌట్. రేపు మార్నింగ్ 7th morning వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఇది సెకండ్ 2 టైమ్స్ ఎక్స్టెన్షన్ జరిగింది ఆల్ ఇండియా కోటాది. ఓకే, 9th result ఇస్తారు, 9th result ఇస్తారు. ఏది ఆల్ ఇండియా కోటాది. స్టేట్ కౌన్సిలింగ్ 9th నుంచి స్టార్ట్ చేసుకోండి అని చెప్తున్నారు అనమాట. ఓకే, 9th నుంచి 18th మధ్యన ఆల్ ఇండియా కోటా ఇవి. ఓకే, ఆయా కళాశాల ఆల్ ఇండియా కోటాది ఇది 9th to 18th మధ్యన. నెక్స్ట్ ఇది ఈ పాయింట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే 14,431 స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అయితే ఇంకొకటి 6th 7th ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్లో ఏమో PWD physical person with bench mark disability ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో క్యాప్ కోటా స్టూడెంట్స్ ఫిజికల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలని నేను ఈ వీడియోస్ అప్లోడ్ చేశాను. సో కన్క్లూజన్ ఏంటి అంటే మనకు ఆల్ ఇండియా కోటాది కూడా ఈ రోజు వరకు ఎక్స్టెన్షన్ చేశారు. ఏది రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు రేపు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు అని చెప్పారు. ఓకే, 7th morning 8 AM లోపల. ఓకే, సో నెక్స్ట్ ఒక పాయింట్ ఏంటి అంటే September 5th classes start అవుతాయి, 9th నుంచి స్టేట్ కౌన్సిలింగ్ అని ఉంది. సార్ ఓకే మీరు చెప్తున్నారు, దీనికి ప్రూఫ్ ఏంటి? మనం ఖచ్చితంగా వెబ్సైట్ మీదనే డిపెండ్ అవుతాం. ఎవరు చెప్పినా website is final. MCC వెబ్సైట్లో మనకి ఏ డేట్స్ ఇచ్చిండో అవి స్ట్రిక్ట్గా చూసుకోవాల్సిందే మనం. ఆంధ్రప్రదేశ్ అయితే NTR health university website అది చూసుకోవాలి, అండ్ తెలంగాణ అయితే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ హెల్త్ యూనివర్సిటీది చూసుకోవాలి. అవే ఫైనల్. మీరు వాటి ఎవరైనా చెప్పినా వాటితో క్రాస్ చెక్ చేయండి వెబ్సైట్లో ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి. ఓకే, సో నేను ఆ పాయింట్ చెప్పబోతున్నాను. ఇది ఓల్డ్, ఇది ఇది ఓల్డ్ది. ఓల్డ్ది ఏమి ఇచ్చారు చూడండి. స్టేట్ కౌన్సిలింగ్ గురించి చెప్తే ఇప్పుడు ప్రజెంట్ అందరి టెన్షన్ మనది తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ సార్, మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు సార్, ఇదే కదా మన అందరిది డౌట్. సో ఓల్డ్ది ఏమని ఇచ్చారు ఇక్కడ, 30 జూలై నుంచి 6th వరకు, ఓకే, ఫస్ట్ రౌండ్ అని, 19th July నుంచి 29th August, 19th August నుంచి 29th వరకు సెకండ్ రౌండ్ అని, 9th September to 18th September third round అని. క్లాసెస్ స్టార్ట్ ఎప్పుడో చూడండి, 1 September classes start. Okay, stay vacancy round 25th September నుంచి 29th September అని. ఇది ఓల్డ్ది, ఇది మీరు కన్సిడర్ చేయొద్దు, ఇది ఆల్రెడీ చేంజ్ అయ్యింది. ఓకేనా, ఇది చేంజ్ అయ్యింది, చేంజ్ అయ్యి కొత్తది ఇచ్చారు. ఇప్పుడు ఆ కొత్త దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇది కొత్తది, న్యూ డేట్స్ ఇచ్చారు. ఇది ఎక్కడ సార్, ఇది ఎక్కడ అంటే MCC వెబ్సైట్లోకి వెళ్ళి మనం చూస్తే, యూజీ దాంట్లోకి వెళ్ళి చూస్తే మనము ఈ డేట్స్ క్లియర్గా కనిపిస్తాయి. ఓకే, సో ఇక్కడ ఏమంటున్నాడు, ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి స్టేట్ది, నేను ఫస్ట్ స్టేట్ది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాక్సిమం ఆల్ ఇండియా స్టేట్ ఇప్పుడు మ్యాక్సిమం అందరూ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ స్టేట్ కౌన్సిలింగ్ది ఈగర్గా చూస్తున్నారు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని. క్లియర్గా ఇచ్చారు చూడండి, స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పుడు 9th August to 18th August. Okay, జరుగుతుంది ఇది 9th first round counselling 9th August to 18th August. Okay, ఇది స్టేట్ది, యాక్చువల్గా ఇది స్టేట్ది జరగబోతుంది. ఓకే, ఇంతకుముందుకు ఇచ్చింది ఆల్ ఇండియా కోటది, అది సారీ ఇక్కడ ఇచ్చేది ఒక్క పాయింట్, ఇది 9th to 18th. Okay, 8 గంటలకు సీట్లకి ఏ టైంతో విడుదల చేస్తారు. ఓకే, ఇది జాయినింగ్ గురించి అండి. సో ఫైనల్గా నేను ఆల్ ఇండియా కోటా గురించి వెరీ క్లియర్గా చెప్తాను. స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పుడు 9th నుంచి 18th August వరకు జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఎప్పుడు సార్ జాయినింగ్ అంటే 24 August joining, last date joining the 24 August. 25th to 26th మీ కాలేజీలో వెరిఫై చేస్తారు certificates, verification of joined candidates data by states. Okay, మీరు ఇప్పుడు ఓన్లీ ఆన్లైన్లో కదా సబ్మిట్ చేస్తున్నది. సో కాలేజ్ మీకు వచ్చిన కాలేజీలో ఒరిజినల్స్ అన్నీ మళ్ళీ క్రాస్ చెక్ చేస్తారు. అక్కడ మీ సర్టిఫికేట్స్ ఏమైనా ఫేక్ అని తెలిసినా, ఏదైనా మిస్టేక్ ఉన్నా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు ఇమీడియట్గా యూనివర్సిటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో కన్క్లూజన్ ఏంది, ఆ స్టేట్ కౌన్సిలింగ్ 9th నుంచి జరుగుతుంది, 9th to August, 9th August to 18th August first round. Okay, second round last date ఎప్పుడు 24th August. ఈ డేట్ మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ రౌండ్ కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, 27th August నుంచి 5th September వరకు, 27th August నుంచి 5th September వరకు.
ఇది సెకండ్ రౌండ్. లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 11th September last date అనమాట. 11th September last date జాయినింగ్కి. ఇక్కడ రిజల్ట్స్ వస్తాయి మనకు. ఓకే, వెరిఫికేషన్ ఎప్పుడు? 12th September నుంచి 13th వరకు కాలేజీలో వెరిఫై చేస్తారు సర్టిఫికేట్స్. ఓకే, ఇది సెకండ్ రౌండ్ 3. రౌండ్ 3 స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? 15th నుంచి 25th September వరకు. 15th to 25th September వరకు. ఓకే, లాస్ట్ డేట్ ఎప్పుడుంది? 30th September last date. Okay, and certificate verification 1 అక్టోబర్లో కాలేజీలో చేస్తారు. ఇది మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళి చేస్తారు. అదేంటి సార్ మీరు క్లాసెస్ ఏమో సెప్టెంబర్ 5th అంటున్నారు, 30th September కూడా రౌండ్ 3 ఉంటాయి అంటే రౌండ్ 1 అయిపోయిన వెంటనే వాళ్ళు స్టార్ట్ చేసేస్తారండి. ఓకే, ఇక్కడ చూడండి, రౌండ్ 1 ఎప్పుడు వెరిఫికేషన్ 26 వరకు అయిపోతుంది కదా. ఈ రౌండ్ 1 అయిపోయిన వెంటనే ఇంకా క్లాసెస్ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోతుంది. ఇది సెకండ్ రౌండ్ మ్యాక్సిమము రౌండ్ 1 రౌండ్ 2లోనే మొత్తం ఫిల్ అయిపోతాయి సీట్స్ అన్నీ. ఏం మ్యాక్సిమం రౌండ్ 1లోనే. ఇది ఇంజనీరింగ్ లాగా కాదు కదా, ఈసీఆ ట్రిపుల్ ఈఆ బ్రాంచెస్ లాగా, either MBBS or BDS student perfect clarity ఉంటాడు. ఓకే, MBBS ఎక్కడొచ్చినా చేద్దాము అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఫస్ట్ రౌండ్ ఎక్కడ ఇమ్మీడియట్గా 5th September start చేస్తాడు. కానీ మన సీట్లు మిగులుతుంటే మనకు స్టెప్ వైజ్గా ముందుకు వెళ్తుంటారు. ఇదేది round 3 15th to 25th September. Last date joining ఎప్పుడు? 30th September. Okay, ఇది వెరిఫికేషన్ ఆఫ్ జాయిన్డ్ క్యాండిడేట్స్ ఎప్పుడు? 1 October 2025. ఒకవేళ ఇంకా ఏమైనా సీట్లు మిగిలినాయి అనుకోండి, స్టే వేకెన్సీ రౌండ్ ఇది ఎప్పుడు? 2 అక్టోబర్ నుంచి 5th October వరకు. 2 అక్టోబర్ నుంచి 5th October వరకు. లాస్ట్ డేట్ జాయినింగ్ ఎప్పుడు? 10th October, stray vacancy round. అయితే మీకు ఒక కన్క్లూజన్ ఇస్తా. ఇప్పుడు ఫస్ట్ రౌండ్లోనే మొత్తం సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా సెకండ్ రౌండ్ ఉండదు. ఓకే, సెకండ్ రౌండ్లోనే ఫస్ట్ సెకండ్ రౌండ్లోనే మొత్తం సీట్లు ఫిల్ అయిపోతే థర్డ్ రౌండ్ ఉండదు. ఏమైనా సీట్లు మిగిలితేనే మనకు సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ అని పెడతారనమాట. ఓకే, ఇప్పుడు first round second round third రౌండ్లోనే సీట్లు అన్నీ ఫిల్ అయిపోయాయి. ఇంకా ఎవ్వరు ఆల్ ఇండియా ఎవ్వరు సీట్ క్యాన్సిలేషన్ చేసుకోవట్లేదు. ప్రతిసారి వాళ్ళకు సీట్ క్యాన్సిలేషన్కి ఎగ్జిట్కి ఒక డేట్ ఇస్తారండి. ఓకే, సో ఎక్కడ క్యాన్సిలేషన్ లేదు, అన్ని సీట్లు ఫిల్ అయిపోయాయి అంటే ఇక స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉండదు, స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉండదు. కానీ ఎవ్రీ ఇయర్ ఏదో కాలేజీలో ఎవరో కొద్దిమంది స్టూడెంట్స్ క్యాన్సిల్ చేసుకోవడము, జాయిన్ కాకపోవడము, ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది. కాబట్టి లాస్ట్ ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ కొన్ని సీట్స్ మాత్రమే ఉంటుంది. అయితే మీకు వెబ్సైట్లో వెరీ క్లియర్గా ఇస్తారండి. మనకు యూట్యూబ్లో కానీ ఎక్కడ మీకు ఇన్ఫర్మేషన్ దొరికింది దొరకకుండా వెబ్సైట్లో చాలా క్లియర్గా ఇస్తాడు, ఇన్ని సీట్లు మిగిలాయి, ఇక్కడిక్కడ మిగిలాయి, సో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే చేసుకోండి. స్టే వేకెన్సీ రౌండ్ కంటే ముందు కూడా మనకు వెరీ క్లియర్ ఇస్తాడు. ఓకే, ఇన్ని సీట్లు ఈ కాలేజీలో ఒక సీట్ మిగిలింది, ఈ కాలేజీలో 2 సీట్లు మిగిలాయి, ఈ కాలేజీలో 3 సీట్లు మిగిలాయి అని చాలా క్లియర్గా ఇస్తాడు. ఇది ఒకటి మాత్రం చాలా plus point. Okay, from this ప్రాసెస్. ఇక్కడ మనకు ఇది స్టే వేకెన్సీ రౌండ్. క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? 5th September నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇది వాళ్ళు ఇచ్చిన టైం అనమాట. ఇప్పుడు చెప్పండి సార్, ఓకే MCC వాళ్ళు ఇచ్చారు, ఇంతకుముందుకు ఫస్ట్ టైం ఇచ్చారు, మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు, మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు, ఇది ఇచ్చారు. అసలు ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందా అని అంటే యాక్చువల్గా ఆఫ్టర్ లోకల్ ఇష్యూ జరుగుతుంది కదా, సుప్రీంకోర్టు చెప్పింది కదా మాకు ఒక ఫ్రైడే లోపల మీరు ఇవ్వండి మేము అని, ఏది తెలంగాణ గవర్నమెంట్ లోకల్ ఇష్యూ జరుగుతుంది కదా, దీని తర్వాత మెరిట్ లిస్ట్ వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్ వస్తేనే స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ కాదు. వెరీ క్లియర్గా చెప్తున్నా. ఒకవేళ ఎంసీ ఇది ఆల్ ఇండియా కోటా స్టార్ట్ అయింది, ఫస్ట్ రౌండ్ మెరిట్ లిస్ట్ రాలేదు, ఏం టెన్షన్ పడకండి. ఓకే, సెకండ్ రౌండ్ కూడా వీళ్ళు కంటిన్యూ చేస్తారు, సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేస్తారు, దాని తర్వాత మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మీరేం టెన్షన్ పడకండి. నా వరకు అయితే all India quota first round second round అయిపోయినాక వచ్చిన బెటరే అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయ్యే వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడ. వన్స్ ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చింది అనుకోండి కేటగిరీ ఏలా, ఇంకా స్టేట్ కౌన్సిలింగ్లో వాళ్ళు ఇన్వాల్వ్ కారు. ఓకే, సైమల్టేనియస్గా ఇది అది ఇది అది అని కంటే పెడుతూ ఉంటే కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు all India quota first 2 rounds అయిపోయినాక వచ్చినా మనకు మంచిగా జరుగుతుంది. టెన్షన్ పడకండి, ఇంకెప్పుడు సార్ లేట్ అవుతుంది అని టెన్షన్ పడకండి my dear students and parents from Telangana and Andhra Pradesh. ఇది ఆల్ ఇండియా కోటా ఒకవేళ మనకు మెరిట్ లిస్ట్ రాలేదు, ఆంధ్రప్రదేశ్లో రాలేదు, తెలంగాణలో రాలేదు, ఆల్ ఇండియా కోటా ఫస్ట్ రౌండ్ అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదు, అక్కడ వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. సెకండ్ రౌండ్ అయిపోయింది, వెళ్ళిపోయే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇక మిగిలిన వాళ్ళందరూ మనకు ప్యూర్గా స్టేట్ కౌన్సిలింగ్లోనే ఇన్వాల్వ్ అవుతారు. Okay, so maybe after second round తర్వాత కూడా రావచ్చు. ఇది ఇచ్చారు, ఇది మారుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇష్యూ జరుగుతుంది, కోర్టు వర్సెస్ గవర్నమెంట్ ఇష్యూస్ జరుగుతున్నాయి. So MCC all India quota conduct చేసుకుంటుంది. మనకు మెరిట్ ఇది క్లియర్ వచ్చిన తర్వాత, లోకల్ కోటా ఇష్యూ క్లియర్ అయిన తర్వాత మనకు మెరిట్ లిస్ట్ వస్తుంది. ఓకే, మెరిట్ లిస్ట్కి ఇంకొక పాయింట్ చెప్తున్నా అండి. మెరిట్ లిస్ట్ ఇప్పుడు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. కొద్దిమందికి క్వైరీస్ వచ్చాయి, వాళ్ళు రిజాల్వ్ అయ్యాయి. కొద్దిమందికి వాళ్ళు మిస్టేక్ చేశారని తెలుసు, ఒక సర్టిఫికేట్ ప్లేస్లో ఇంకో సర్టిఫికేట్ అప్లోడ్ చేశారని తెలుసు ఆ స్టూడెంట్కి, క్వైరీ రాలేదు. మీరు ఇమ్మీడియట్గా ఫోన్ చేసి మరీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సార్ నేను ఈ సర్టిఫికేట్ ప్లేస్లో ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేశాను, దానివల్ల నాకు మెరిట్ లిస్ట్లో నా పేరు వస్తుందా రాదా అని క్లియర్గా వాళ్ళకి ఫోన్ చేసి అడగండి, రెస్పాండ్ అవుతారు. దగ్గరుంటే వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడండి. ఎందుకు అంటే మెరిట్ లిస్ట్లో మీకు పేరు రాలేదు అని అంటే మాత్రం మీరు కౌన్సిలింగ్లో ఎలిజిబుల్ కాదు. వాళ్ళు లాస్ట్ మూమెంట్లో మీరు ఆ క్వైరీని చూసుకోకుండా, లేదా లాస్ట్ రేపు మెరిట్ లిస్ట్ ఇస్తారన్నాక ఈరోజు క్వైరీ పెట్టొచ్చు, ఇమ్మీడియట్గా మీరు సబ్మిట్ చేయండి స్టూడెంట్ సర్టిఫికేట్ని అని, మనం అది చూసుకోకపోవచ్చు, వాళ్ళు మెరిట్ లిస్ట్లో పేరు ఇవ్వరు.
ఓకే, అలా ఎవరికైనా జరిగితే ఖచ్చితంగా మీరు జెన్యున్గా ఉన్నారంటే మీరు వెళ్ళి మళ్ళీ మీ నేమ్ యాడ్ చేయించవచ్చు, ఆ పాసిబిలిటీ ఉంటుంది. యూనివర్సిటీకి ఫుల్ రైట్స్ ఉంటాయి. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కానీ కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ కానీ ఫుల్ రైట్స్ ఉంటాయి. వాళ్ళు ఎనీ టైం స్టూడెంట్ కరెక్ట్ ఉందంటే ఎనీ చేంజ్ చేస్తారు. ఓకే, అదేం ప్రాబ్లం ఉండదు. కానీ అంతవరకు ఎందుకు, మనం ముందే అలర్ట్ అయ్యి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం. నెక్స్ట్, మీ మిస్టేక్స్కి మీరే రెస్పాన్సిబిలిటీ. మీరు ఏమైనా మిస్టేక్ చేశారంటే మీరే కరెక్ట్ చేసుకోవాలి. ఆ సార్ నేనైతే చేశాను, వాళ్ళు ఏమంటలేరు అంటే కరెక్టేనేమో కదా అని ఇట్లా లిబరల్గా ఉండకండి. ఎందుకంటే అక్కడ వాళ్ళు చేసేది కూడా మనుషులే. సిస్టమ్ నుంచి తర్వాత ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ పర్సన్సే, అక్కడ ఉన్న ఒక టీం చేస్తుంటుంది. ఓకే, వాళ్ళు ఏం చెప్పలేరు అని అంటే నాది అంతా కరెక్టే కదా సార్ అని అనే ధోరణిలో ఆలోచించకండి. మీరేమైనా తప్పు చేసినట్లు మిస్టేక్ జరిగినట్లు అనిపిస్తే మీరు ఇమ్మీడియట్గా స్టెప్ తీసుకొని మీరే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరే కరెక్షన్ చేసే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం క్వైరీస్ వస్తాయి, ఎవరికైనా రాలేదు అన్నా మీరు అలర్ట్ అయ్యి ఉండండి. ఓకేనా my dear students and parents. ఇంకొకటి further information, next full counselling schedule మొత్తం ఆల్ ఇండియా కోటాది, దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. నెక్స్ట్ టోటల్ స్కెడ్యూల్ది కూడా ఇస్తాను. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో కన్క్లూజన్ ఏంటి అంటే 5th September నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. మనకు ఫస్ట్ రౌండ్కి టైం పడుతుందండి. ఫస్ట్ రౌండ్ తర్వాత second round, stray vacancy round fast ఫాస్ట్గా అయిపోతుంది. ఓకే, 5th September నుంచి క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇక్కడ డేట్స్ని చూసి కన్ఫ్యూజ్ కాకండి, మెరిట్ లిస్ట్ ఇవ్వలేరు, డేట్ ఏమో 9th to 18th అని ఇస్తున్నారు అని. ఇది ఏం కాదు, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాతనే కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది. సో మీరంతా ప్రయారిటీ ఆర్డరు, కాలేజ్ గురించి ఎంక్వైరీ చేసుకోవడము, ఏది బెటర్ ఏది అనేది మీరైతే ఆ లిస్ట్ అయితే గ్రౌండ్ వర్క్ చేసి పెట్టుకోండి. నా వైపు నుండి కూడా నేను కొత్త కాలేజీల ఇన్ఫర్మేషన్, ఆ ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా my dear students and parents, ఇదండి neet అప్డేట్. సో ఈ లోకల్ ఇష్యూ అయిపోయిన వెంటనే మనకు మెరిట్ లిస్ట్ వస్తుంది. అది విత్ ఇన్ 4 డేస్ కావచ్చు, 5 డేస్ కావచ్చు, 1 వీక్ కావచ్చు, 10 డేస్ కావచ్చు, లేదా 3 డేస్ కూడా కావచ్చు. అది ఎప్పుడు వస్తుంది అని పర్టికులర్ డేట్ అయితే కాదు. ఇమ్మీడియట్గా మనకు లోకల్ ఇష్యూ మీద క్లారిటీ వచ్చిన వెంటనే మెరిట్ లిస్ట్ ఇస్తారు. వచ్చిన వెంటనే మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ సీట్ అలాట్మెంట్, ఆ ప్రాసెస్ ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది. ఓకేనా? ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear students and parents. Subject videos కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇక వరుస మ్యాథ్స్ వరుస పెట్టి వస్తాయి, maths, physics, chemistry and bio related topics అన్నీ ట్రిక్స్ బేస్డ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ జూనియర్స్కి సజెస్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.